బాలీవుడ్ నటి నవీనా బోలే ప్రముఖ దర్శకుడిపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. సుమారు 20 ఏళ్ల క్రితం ఒక ప్రాజెక్టు చర్చల సందర్భంగా దర్శకుడు తనతో అసభ్యంగా ప్రవర్తించారని ఆమె తాజాగా ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం హిందీ చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశంగా మారాయి. 41 ఏళ్ల నవీనా బోలే కథనం ప్రకారం దాదాపు 2 దశాబ్దాల క్రితం ఒక ప్రాజెక్టు విషయంలో డైరెక్టర్ ఆఫీస్ నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చింది. దీంతో ఆయన్ను కలవడానికి వెళ్లినట్లు ఆమె తెలిపారు. అయితే ఆ సమావేశంలో దర్శకుడు తనను బట్టలు విప్పి కూర్చోమని అడిగారని నవీన ఆరోపించారు. ఆయన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏం చెయ్యాలో తోచలేదు. భయంతో నా స్నేహితులు బయట వేచి ఉన్నారని చెప్పి అక్కడి నుంచి వెంటనే ఇంటికి వచ్చేశాను అని నవీన ఆ ఇంటర్వ్యూలో వివరించారు. ఆ సంఘటన తర్వాత తనకు ఆ ఆఫీస్ నుంచి పలుమార్లు ఫోన్ కాల్స్ వచ్చాయని, కానీ తాను స్పందించలేదని నవీన పేర్కొన్నారు. ముంబైకి చెందిన నవీనా బోలే భరతనాట్యం నేర్చుకుని మోడలింగ్లోకి ప్రవేశించారు. పలు ప్రముఖ బ్రాండ్లకు ప్రచారకర్తగా వ్యవహరించారు. అనంతరం నటన వైపు అడుగులు వేశారు. ప్రస్తుతం ఆమె చేసిన వ్యాఖ్యలు బాలీవుడ్లో కలకలం రేపుతున్నాయి.